ప్రజాస్వామ్యము ఎందుకు మీరు ఆ? ఇట్లా ఓట్లు ఎవరైనా వేస్తారు, ఎవరైనా గెలుస్తారు. పిల్లలు కాదు ముండలు గెలుస్తారు.
పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? నా పరిస్థితి ఇది సార్, ఇది సార్, ఓటు పేనికి కూడా పోనీకి లేకున్నాము.
యాడ ఉంది సార్ ప్రజాస్వామ్యము? ఇట్లా ఓట్లు ఎవరైనా వేస్తారు, ఎవరైనా గెలుస్తారు. పిల్లలు కాదు ముండలు గెలుస్తారు.
ఒంటిమిట్టలో జరుగుతున్న జడ్పీటీసీ ఉప ఎన్నికకి ఎలా జరుగుతుంది అనడానికి వీళ్ళు నలుగురే సాక్ష్యం. అక్కడ అభ్యర్థి ఎవరైతే జడ్పీటీసీ అభ్యర్థి ఉన్నారో ఆయన ఇంటి చుట్టూ నూట యాభై మంది.
ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానంలోని ధవంతంపల్లి ఎస్సీ కాలనీలో ఓటర్ స్లిప్పులు తీసుకుంటున్నారు టీడీపీ కార్యకర్తలు.
మీరు ఒక్క ఓటు గల్లంత అయిందని చెప్పి చూపించమనండి. ఎక్కడ ఒక్క ఓటు కూడా గల్లంత కాలేదు.
పొద్దున ఏడు గంటలకు అందరం వెళ్ళాము. మీరు పది గంటల వరకు అలో చేసే బూత్ దగ్గర రావాల్సిన అవసరం లేదని ఒక్క అబ్బాయిలు కూడా దగ్గర రానిలేదు. మొత్తం ఆరు వందల పదహైదు ఓట్లు ఉన్నాయి మావి. మాకు దగ్గరే అలో చేయలే. మేము నిదానంగా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మేము పోతే అన్ని అయిపోయినాయమ్మా, ఇంకెందుకు ఆడికి పోయి మీరు బతంలో కానీ వేస్ట్ అవుతుంది అని డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించేసినారు సార్. స్లిప్ మా చేతికి ఇవ్వండి, మీ ఏళ్ళ ముందర ఏళ్ళ మీద గుర్తేసి పంపిస్తామంటున్నారు సార్. ఓటు వేయకుండానే. ఓటు వేయకుండానే మీకెందుకు వేయాలయ్యా, మేము చెత్తబుట్టలో తీసుకొని పోయి పడేసుకుంటారు మా ఓట్లకి, మేము వెయ్యము.
చట్టం దొంగ మాత్రమే కాదు, దొంగిలించబడ్డ వస్తువుల్ని తిరిగి ఇవ్వాలి కూడా. ఈ ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఆస్తి. ఆ హక్కు దొంగిలించబడినప్పుడు తిరిగి ఇవ్వడమే కదా పద్ధతి.
Section forty nine P Indian election law forty nine P ప్రకారం ఒక వ్యక్తి ఓట్ దొంగతనంగా వేయబడ్డట్టయితే ఆ వ్యక్తికి బ్యాలెట్ ఓట్ అని ఒకటి ఇచ్చి అతను ఓట్ వేయడానికి అనుమతించి ఉండాలి.
దొంగ ఓటు వేయబడ్డ వాళ్ళందరూ మీలాగే అడగాలని రెచ్చగొడుతున్నారా?
రెచ్చగొట్టాలి బ్రో, యో కరెక్ట్.
నాకు ఓటు హక్కు వచ్చినప్పుడే అది చట్టం అయిపోయింది. ఒక కేసులో ఒక తీర్పు ఇచ్చాక అటువంటి కేసు ఇంకొకటి వస్తే అదే తీర్పుని ఉదాహరణగా చెప్పి తీసుకోవచ్చు. నాకు దక్కిన ఓటు హక్కు అందరికీ దక్కుతుంది.
ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, కొద్దో గొప్ప ప్రజాస్వామ్యాన్ని ఎవరైనా కూడా గౌరవించే వాళ్ళు ఎవరైనా ఇంకా వ్యవస్థల్లో ఇంకా ఉంటే వారికి కూడా విన్నపం చేస్తా ఉన్నా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే కార్యక్రమం చేయకపోతే, ప్రజాస్వామ్యం ఒక్కసారి చెయ్యి జారిపోతే నక్సలిజం అక్కడి నుంచే పుడుతుంది.
ఈరోజు చైర్మన్షిప్కి నథింగ్, రావడం కూర్చోవడం పోయింది. వాళ్ళు నిజంగానే అనుకుంటే ఇప్పుండే పరిస్థితుల్లో నేను అక్కడ కూర్చోలేను. సో హ్యాట్స్ ఆఫ్ టు ఇవంటే జగన్. ఈరోజు నిజంగానే ఇప్పుండే పరిస్థితుల్లో మేము చైర్మన్ అయినామంటే is good.
యాడగుంది సార్ ప్రజాస్వామ్యము? ఎందుకు మీరు ఆ ఇట్లా ఓట్లు ఎవరైనా వేస్తారు, ఎవరైనా గెలుస్తారు. పిల్లలు కాదు ముండలు గెలుస్తారు. ఎందుకు పెట్టాలా?